ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఒంగోలులో ఇప్పుడే నామినేషన్ చేశాం. నామినేషన్లో ఈరోజు వచ్చిన భారీ జనం కానీ, అదేవిధంగా స్పందన కానీ, ఈరోజు భారీ మెజార్టీతోటి ongole నియోజకవర్గం గెలవబోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపడానికి వాళ్ళంతా కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ఇవాళ వచ్చిన ఆడవాళ్ళు కానీ, ఎంతోమంది ప్రజలు కానీ ఈరోజంతా కూడా స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతూ ఈరోజు ఇంత ఎండలో కూడా వాళ్ళంతా కూడా మాతో పాటు నడిచి ఇంత దూరం వచ్చారంటే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మా అందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తప్పకుండా కూడా ఏదైతే ఈ ఒంగోలులో ఆగిన అభివృద్ధిని దాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా మనం చేసిన 75% 80% కంప్లీట్ అయ్యి ఈరోజు అవి అన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఏదైతే తాగునీరు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలనేది మా ఉద్దేశం. ఆ మంచినీళ్ళది దగ్గర దగ్గర 80% తీసుకొస్తే దాన్ని 5 సంవత్సరాల్లో చేయలేకపోయారు. మేము రేపు ప్రభుత్వం రాగానే 6 నెలల లోపలే అది కంప్లీట్ చేసి మొత్తం నీకు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా ప్రజలకి ఇంకా ఒంగోలులో తాగునీరు సమస్య లేకుండా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండోది వచ్చేసి పోతురాజు కాలువని 85 కోట్లు పెట్టి ఆ రోజు శాంక్షన్ చేపిస్తే అది కూడా చేత కాకుండా రాళ్ళకే పరిమితమై ఆ రోజు ప్రభుత్వం మారగానే ఫస్ట్ నెలలోనే ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నారు. 10 సార్లు తిరిగితే ఫైనాన్స్లో అది శాంక్షన్ చేయించాం. దాన్ని ముగ్గురు కాంట్రాక్టులు మారి దాన్ని కూడా కట్టలేక ఈరోజు ఆ వర్క్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ వర్క్ ఈరోజు మళ్ళీ రీఎస్టిమేషన్ వేపియాలి. వేయించిన తర్వాత దాన్ని కూడా రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వంలో దాన్ని కూడా 5 సంవత్సరాల లోపల దాన్ని 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా టిడ్కో హౌసెస్ 80% కంప్లీట్ అయితే దగ్గర దగ్గర 4 లక్షల ఇల్లు ఈ రాష్ట్రంలో కడితే 4 లక్షల ఇల్లు పేద ప్రజలకి ఈలానిపోయాడు ఈ సైకో జగన్ రెడ్డి. కాబట్టి రేపు టిడ్కో హౌసెస్ కూడా 6,000 ఇల్లు కూడా రాగానే వితిన్ 6 మంత్స్ లోపల ఎవరైతే ప్రభుత్వం వాళ్ళు డబ్బులు కట్టారో వాళ్ళ చలానాలు కూడా ఉండేవాళ్ళని చూసి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సొంత ఇంట్లో ఉండేటట్టుగా అవి కూడా చేస్తాం. ఇంకా కూడా ఎవరైతే హౌసెస్ కానీ ఇట్లా లేక సొంత స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి 2 సెంట్లు సైట్ ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో కూడా మన మీడియా సోదరులందరూ కూడా కెమెరామ్యాన్లు కానీ మీడియా వాళ్ళు కానీ ఎన్నోసార్లు నుంచి అడుగుతున్నారు. వాళ్ళకి 2.5 సెంటు ఈసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా సపరేట్ జర్నలిస్ట్ కాలనీ వాళ్ళకి మేము తెలుగుదేశంలో ఈసారి పట్టాలు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఉండేది ఏదైతే ఇంకా మేజర్ సమస్యలు మనకు వచ్చే లోపల బక్కిన కెనాల్ బ్రిడ్జి ఒకటి ఆగింది. మా టైంలో 5 సంవత్సరాల్లో బ్రిడ్జిలన్నీ కట్టాను. ఒక బ్రిడ్జి ఈత మొక్కల బ్రిడ్జి ఒకటి ఆగింది, అది కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో అది కూడా కంప్లీట్ చేస్తాం. ఒక స్టేడియం అవసరం ఉంది, స్టేడియంను కూడా తెలుగుదేశం పార్టీలో అది కూడా తీసుకొస్తాం. అదేవిధంగా మనకి యువగళం జరిగినప్పుడు యువగళం మైల్ స్టోన్ 2100 కిలోమీటర్ మనకు ఒంగోలుకి వచ్చినప్పుడు మన నియోజకవర్గం నుంచి ఏది కావాలని అడిగినప్పుడు నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని 500 కోట్లతోటి దాన్ని ఎస్టిమేషన్ వేయించేసి ఈ 2-3 సంవత్సరాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్ చేస్తాం. Underground water line, drainage system, అదేవిధంగా ఎలక్ట్రికల్ లైన్స్ ఏది కూడా ఇంకా పోల్కి వైర్ అనేది లేకుండా ఆధునీకరణ చేస్తాం. ఒంగోలు బ్యూటిఫికేషన్ చేస్తాం. ఒంగోలుని కొత్త రకమైన ఇంకా మార్పులు తీసుకొస్తాం. 5 సంవత్సరాలు చేసింది ఒక పని అయితే ఈ 5 సంవత్సరాల్లో ఇంకా మార్పులు తీసుకొచ్చి అన్ని హంగులతోటి ఒంగోలుని తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పార్కులు అది వరకు మేము చేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అదేవిధంగా డివైడర్స్ అంతా కూడా కొంత ఆయన ఎన్నోసార్లు కూడా మాట్లాడాడు, మీరేం అభివృద్ధి చేశారు, వాళ్ళకి పెయింట్ అను అదేవిధంగా డివైడర్లకు పెయింట్ తప్పితే అనే మాటలు కూడా మాట్లాడారు. వాళ్ళ చిత్తశుద్ధి వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళకి వేరే యాక్టివిటీస్ ఎక్కువ తప్పితే ఎప్పుడు కూడా ఒక నగరాన్ని అందంగా తీర్చిదిద్దినప్పుడే, మనకి హంగులతో ఉండేటప్పుడే, ఫెసిలిటీస్ ఉండేటప్పుడే మనకు కూడా ఏదైనా కూడా కంపెనీలు కానీ వేరేది ఏదైనా కూడా వస్తారు. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం శుభ్రపరచుకుంటాం. ఎందుకు పరుచుకుంటాం? మన ఇల్లు శుభ్రంగా నీట్గా ఉండాలని. అదేవిధంగా మన టౌన్ అనేది మనది, అది ఒంగోలు అనేది మంది కాబట్టి ఎవరు ఒంగోలు కొత్తగా వచ్చినా కూడా ఎంత చక్కగా ఉందిరా, డస్ట్ అనేదే లేదు, చెత్త అనేదే లేకుండా ఉంది, ఎంత బ్యూటిఫికేషన్ ఉంది అని చెప్పేసే విధంగా చేయాల్సిన బాధ్యతలు మన మీద ఉంటాయి. కాబట్టి మేము ఆ రోజుల్లో చేసాం. ఆయన 3 సార్లు గెలిచినప్పుడు కనీసం డంపింగ్ పట్టించుకున్నాడు? అసలు పెద్ద పల్లెటూరు డివైడర్లు కట్టాడా? ఈరోజు ఊరకనే మాట్లాడేసి ఈరోజు కొత్తగా 3 పథకాలు పెట్టాడు. ఒకటి రేపు రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తాడంట. ఇంకోటి వచ్చేసి ఏదో ఇంకోటి 2 చెప్పాడు, వాటర్ లైన్ ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తానని చెప్తాడు. మేము 80% కంప్లీట్ చేసిన దాన్ని కనీసం కూర్చొని దాని మీద రివ్యూ చేసి అసలు ఎక్కడ ఆగిపోయింది, దానికి మనకేం ఫండ్స్ కావాలి, దానికి సీఎం దగ్గరికి పోయి అప్పుడే కానీ తీసుకొని వచ్చి ఉంటే ఎప్పుడో ఆయన 19 అయితే 20లోనే మనకు మంచినీళ్ళు ఒంగోలుకి వచ్చేది. ఎందుకంటే ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టాము, అదేవిధంగా ఫిల్టర్ బెడ్స్ కొన్ని కట్టున్నాము. ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా ఉండటానికి ఆ రోజు మేము చేసిన పనులు అవన్నీ.
అవన్నీ చేసుంటే ఈరోజు మంచినీళ్ళు వచ్చేది. ఇంకా ఆయన రోజు ఇచ్చేది ఏందో నాకు అర్థం కాలేదు. అది కూడా చేయలేకపోయారు. ఇవాళ మళ్ళా హామీలు కొడతా ఉన్నారు. అది అనేది ప్రజలు తెలుసుకోవాలి అవన్నీ కూడా. అది కూడా మూడోది కూడా ఇంకోటి ఏదో పట్టాలు ఇస్తానన్నాడు. ఆ పట్టాలు కూడా అన్నీ కూడా ఫేక్ పట్టాలు ఇచ్చాడు. ఎందుకంటే మేము క్లియర్గా చూపించాం. ఒకటేమో తహసీల్దార్ సంతకాలు పెట్టున్నాడు, ఒకటేమో డిజిటల్ సైన్ ఉంది. రెండిట్లో ఏది కరెక్ట్ అని అడిగాం మేము. తర్వాత మళ్ళీ కొన్ని సచివాలయాల్లో ఏదైతే తహసీల్దార్ సంతకాలు ఉన్నాయో మళ్ళీ కూడా అన్నీ కూడా వెనక్కి తీసుకున్నారంట. వెనక్కి తీసుకొని మళ్ళీ మేము ఇస్తామని చెప్పి దాన్ని మళ్ళా ఇంతవరకు వాళ్ళకి రిటర్న్ ఇవ్వాల. వాళ్ళేమో ఆ పట్టాల కోసం సచివాలయాలు తిరుగుతుంటే ఎలక్షన్ కోడ్ ఉందమ్మా చూస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కొన్ని ఏమో రైతులకు డబ్బులు కూడా ఇలా కొన్ని డిస్ప్యూట్ ఉన్నాయి, అన్నదమ్ముల్లో ఇష్యూలో డిస్ప్యూట్ ఉన్నాయి. దానికి డబ్బులు వేయకుండానే వీళ్ళు మ్యాప్ ఒకటి గీపిచ్చేసి వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు పట్టాలు ఇచ్చేసి ఇవన్నీ కూడా చేశారు. ఇవన్నీ కూడా స్క్రూటినీ చేయాలి. కొంతమందికి కరెంటు బిల్లులు ఉండేవి, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఇచ్చున్నారు పట్టాలు. పేదవాడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళు ఇల్లు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఇవ్వాలి తప్పితే ఈరోజు తొత్తులకి ఇచ్చి ఇవన్నీ కూడా చేశారు. అవన్నీ కూడా ఫిల్టర్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. అవన్నీ కూడా తీస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే మేజర్ సమస్యలు ఉన్నాయో ఒంగోలులో ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు జనసేన, బీజేపీ అందరం కూర్చుంటాం. అందరంతో కలిసి ఏం చేస్తే మన ఒంగోలుకి ఉపయోగపడుతుంది, ప్రజలు సంతోషంగా ఉండడానికి ఏం చేయాలి అనేది కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే పట్టాలు, దొంగ పట్టాలు, ఫోర్జరీ పట్టాలు చేశారో వాళ్ళందరి కూడా ఎవరైతే ఎన్ని రిజిస్ట్రేషన్లు అయినా కానీ అసలు వాళ్ళకి పేదవాడు ఎవరైతే బయట ఊర్లో ఉండి వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారో వాళ్ళకి మాత్రం వచ్చేటట్టు చేస్తాం. దాంట్లో ఎవరున్నా సరే వాళ్ళకి ఏం చేయాలనేది కూడా దాన్ని చేస్తాం. దొంగ రిజిస్టార్లు ఏదైతే ఉన్నాయో, దొంగ స్టాంపులు పెట్టి చేశారో అవి కూడా దొంగ స్టాంపులు ఎవరెవరు ఉన్నారో దాంట్లో ఇన్వాల్వ్మెంట్లో వాళ్ళని కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గంజాయి లేని మన ఒంగోలును కూడా తీసుకొస్తాం. గంజాయి పిల్లలకి అలవాటు చేశారు కొంతమంది, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ మెప్పుల కోసం పిల్లలకి 20-21 సంవత్సరాల పిల్లలకంతా కూడా గంజాయి నేర్పించి వాళ్ళ తొత్తుల కోసం ఉపయోగించుకుంటా వాళ్ళకి బిర్యానీలు పెడతా వాళ్ళని ఎవరిని కొట్టమంటే వాళ్ళని కొట్టేటట్టుగా వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు అనేది ఈ నెల రోజులు 2 రోజులు మిమ్మల్ని వాడుకుంటాడు. మీకు కావాల్సింది గంజాయి, అదేవిధంగా మీకు బిర్యానీలో లేకపోతే డబ్బులు ఖర్చులకో ఇస్తారు. రేపు అనేది అయిన తర్వాత, ఎలక్షన్ అయిన తర్వాత ఎవడు కనపడ్డు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ జీవితం ఏమైపోద్దో కూడా అర్థం చేసుకోండి. ఈ గంజాయిలు తాగడం అంటే మీ ఆరోగ్యం పోద్ది, మీ తల్లిదండ్రులు కూడా ఏమవుతారో కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నా కళ్ళతోటి హాస్పిటల్లో రిమ్స్లో జరిగినప్పుడు నేను లోపల రూమ్లో ఉన్నా, నేను బయట లేను. బయట తర్వాత వచ్చిన తర్వాత నేను మన వీడియో క్లిప్పింగ్స్ చూసేటప్పుడు ఒక అతను అద్దం పగలగొట్టి చెయ్యి కట్ అయిపోయింది, బ్లడ్ వస్తుంది కూడా అతను తెలియట్లా.
పిల్లలు 21 సంవత్సరాల వాళ్ళు, అలాంటి వాళ్ళంతా కూడా గంజాయిలకు అలవాటు అయిపోయి ఈరోజు మన ఒంగోలులో ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. ఇతను మంచి చేయకుండా ఒంగోలుకి అబ్బా కొడుకులు ఇద్దరు కూడా మంచి అనేది చేయకుండా ఈరోజు ఇట్లాగా వ్యవస్థను నాశనం చేసి గంజాయి పిల్లలందరినీ కూడా చెడగొట్టే పరిస్థితులు వచ్చారు. కొంతమందికి మా వాళ్ళు పార్టీ మారే వాళ్ళు వస్తే అక్కడి నుంచి వస్తే వాళ్ళకి ఫోన్లు చేస్తారు, బెదిరిస్తారు. ఎప్పుడు కూడా నేను పోయినసారి కూడా చెప్పా, బెదిరించే కొంది ఇప్పుడు గుప్తాని ఏం చేశారు, దానికి రట్టింపు జరుగుతుంది. ఎప్పుడు కూడా ఒకరిని మంచితనం మీద మనం మాట్లాడాలి, మంచితనం మీద మనం చూడాలి తప్పితే వాడిని ఏదో నేను కొడతాను, నాకు ఇవాళ పోలీసు వాళ్ళు ఉన్నారు, నేను అరెస్ట్ చేస్తాను, కేసులు పెడతాను అంటే రేపు అనేది రోజు వాళ్ళు కూడా ఇదే విధంగా తయారవుతారు. ముందుగా రివర్స్ అయినప్పుడు గుప్తాలాగా చేసిన పాపాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఒంగోలులో ఇంకా ఏ అయితే ఉన్నాయో అవి చేస్తాం. పీస్ఫుల్ టౌన్ని మళ్ళా తీసుకొస్తాం. ఎక్కడా కూడా గొడవ అనేది లేకుండా. మేము 5 ఏళ్లలో ఎక్కడా గొడవలు లేవు. మేము ఆడ గంజాయి లీల, ఇసుక అమ్మల, అదేవిధంగా రేషన్ బియ్యాలు అమ్మల, అదేవిధంగా స్థలాలు కబ్జాలు చేయలే, దొంగ స్టాంపులు పెట్టి మేము కబ్జాలు చేయలే, గ్రానైట్ వాళ్ళ దగ్గర వసూలు చేయలే, ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. హాస్పిటల్ బిల్డింగ్ల మీద వసూలు చేయలే, ప్రైవేట్ బిల్డింగ్స్ మీద వసూలు చేయలే. ఎవరన్నా అపార్ట్మెంట్లు కడితే అపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర మాకు ఇంత కావాల్సిందే అని చెప్పి వసూలు చేయలే. కమర్షియల్ బిల్డింగ్ కడితే దాన్ని వసూలు చేయలే. ఈరోజు ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించుకోవాలి. ప్రజలు గమనించి ప్రజలు కూడా మీరు మంచి చెడు ఆలోచించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఇవాళ 3 పార్టీలు కలిసి ఈరోజు అందరూ కూడా కలిసి ఎట్లాగైనా వైఎస్ఆర్ పార్టీ పోవాలి అన్నారంటే అతను ఎలాంటి వాడు, అతను ఏ విధమైన వాడు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సైకో ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఈరోజు రాష్ట్రం ఎంత పడింది, ఎంత వెనక్కిపోయాం, ఈరోజు ఏం జరుగుతుంది అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఒక్క కంపెనీ అన్నా ఆ రోజు తెలుగుదేశం టైంలో తెచ్చిన కంపెనీలు ఒక్కటి లేవు, ఒక్క పిల్లోడికి ఉద్యోగాలు లేవు, అదేవిధంగా ఒక్క డెవలప్మెంట్ లేదు. ప్రతి పేదవాడు అన్నా క్యాంటీన్ ఉన్నప్పుడు 5 రూపాయలకి శుభ్రమైన భోజనం తినేవాళ్ళు. ఈరోజు హోటల్కి వెళ్తే 130 రూపాయలు. ఎవరన్నా బయట నుంచి వచ్చి కూరగాయలు ఏదైనా అమ్ముకోవటానికి వచ్చి భోజనం చేయాలంటే 130 రూపాయలు పెడితేనే, ఒక మెస్లో తినాలంటే 130 రూపాయలు. అదే కానీ అన్నా క్యాంటీన్ ఉంటే 5 రూపాయలకి సాంబార్ అన్నం, కర్డ్ రైస్ శుభ్రంగా మనిషికి సరిపోయేంత తృప్తిగా ఉండేది. అలాంటిది కూడా పోగొట్టి నోటి పేదల దగ్గర అది కూడా కొట్టిన వ్యక్తి సైకో జగన్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించుకొని ప్రజలు ఇవన్నీ చూసే సైకో జగన్ రెడ్డిని ఇంటికి పంపాలనేది డిసైడ్ అయిపోయారు. ఈరోజు ప్రజెంట్ ప్రజలంతా కూడా సైలెంట్గా చూస్తున్నారు. వీళ్ళు అనుకోవచ్చు ఇవాళ 5,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, లేకపోతే కండ వేస్తే లక్ష ఇస్తాం, లేకపోతే పార్టీ నుంచి వచ్చిన వాడికి 5 లక్షలు ఇస్తాం అని అవినీతి డబ్బు మీద రాజకీయాలు చేయొచ్చు. డబ్బు అనేది కొంతవరకే, పార్టీ వరకే పనిచేస్తుంది. వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్, పార్టీ అనేది ఇంపార్టెంట్. ఈరోజు దాంట్లో ఆయన దగ్గర ఉండేది ఒకటే, డబ్బు ఒక్కటే ఉంది, అవినీతి డబ్బు ఒకటే ఉంది. ఆ డబ్బు పెట్టి రేపు 10,000 ఇస్తానని చెప్పి చూస్తున్నాడు. రేపు 10,000 తీసుకున్నా కూడా ప్రజలు అతనికి ఓటేయరు. ఎందుకంటే అతనికి అయిపోయింది. అతను చూసి చూసి అతను ఇబ్బందులు పెట్టి మానసికమైన ఇబ్బందులు పడి బయట చెప్పుకోలేని వాళ్ళు ఈరోజు ongole లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటిది అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవినీతి పరుడు కావాలా, మీకు అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళు కావాలనేది కూడా ప్రజలు కూడా ఆలోచించండి. ప్రజలు కూడా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటామని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు నామినేషన్కి వచ్చిన ప్రజలే దీనికి నిదర్శనం. మహిళలు కానీ ఒక్కరు కానీ మేమెవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వాల. మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా డబ్బులు ఇచ్చి మీటింగులకి పిలిచే పరిస్థితులు మా దగ్గర ఎప్పుడు లేదు. అభిమానం మీదే, ఆప్యాయత మీదే వస్తారు. నిన్నటి నుంచి మేము అందరం కూడా ఇన్ని గంటలకు అనుకున్నాం, ఇన్ని గంటలకు అందరూ రావటం కూడా జరిగింది. ఏ విధంగా అయితే ర్యాలీ జరిగిందో దీనికే ఇదే నిదర్శనం. మంచి మెజారిటీతో ongole లో తెలుగుదేశం పార్టీ విజయం ఎగరేస్తుంది. దానికి తోడు మా జనసేన, బీజేపీ అందరం కలిసి ఈరోజు చేసిన ఈ ర్యాలీలో అందరం కలిసే కాబట్టే ఈరోజు ఇంతమంది జనాలు రావటానికి, ఇంత సక్సెస్ అవటానికి కూడా కారణం అని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అందరం కూడా కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని ongole ప్రజలకి అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు నామినేషన్కి వేయటం మంచి టైంలో వేసాం, మంచి జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటాం. అందరికీ నా నమస్కారాలు.